Melyna Seeds రైతు సోదరులకు నమస్కారం అండి. Melyna Seeds లో Gowri two five two five అనే చోళ రకం మన రైతు వేయడం జరిగింది. అయితే ఈ వెరైటీ ఎలా ఉందో రైతు మాటల్లో తెలుసుకుందాం. నమస్కారం అన్న, మీ పేరన్నా?
నమస్కారం. ఆంజనేయులు, జాంపల్లి,
మీ ఊరు పేరు? జాంపల్లి. మీ మండలం?
ధరూర్ మండలం,
ధరూర్ మండలం. జిల్లా?
గద్వాల, జోగులాంబ జిల్లా.
జోగులాంబ జిల్లా. అయితే మీరు ఇక్కడ Melyna కంపెనీది Gowri two five two five అనే వెరైటీ వేసినారు.
వేసినాం.
ఎంత తెచ్చుకున్నారన్న ప్యాకెట్?
ఇది పావు కిలో తీసుకున్నాం.
పావు కిలోలో ఎంత పొలంలో వేసుకున్నారు?
ఒక రెండు గుంటల పొలం అవుతుంది.
రెండు గుంటల పొలంలో. ఎలా ఉంది మీకు ఈ ఈ వెరైటీ?
ఈ వెరైటీ మంచిగా ఉంది, కాపు గీపు బాగా వస్తుంది, మంచిగా ఉంది.
బాగా వస్తుంది. అయితే మీకు ఈ వెరైటీ మనకు రెండు గుంటలు వేసిన అంటున్నారు కదా, రెండు గుంటలకి మీకు ఎన్ని బాక్సులు పడుతుంది?
ఇది ఐదు బాక్సుల వరకు వస్తుంది కాపు.
ఐదు బాక్సుల వరకు.
ఐదు బాక్సుల వరకు.
బాక్సు ఎంత ఉంటుంది?
బాక్సు పద్నాలుగు కేజీల వరకు వస్తుంది.
పద్నాలుగు కేజీల వరకు, పద్నాలుగు పదహైదు కేజీల వరకు మనకు వస్తుంది.
పద్నాలుగు కేజీల వరకు వస్తుంది వస్తుంది
మనకు ఈ వెరైటీ తెంపడానికి వీజు వస్తుందా లేదా?
వీజు వస్తుంది, వీజు వస్తుంది.
బాగుందా? మంచిగా ఉంది. మార్కెట్లో రేట్ ఎలా ఉంది?
మార్కెట్లో రేటు కూడా ఇది చివలకాయ గుల్ల గిల్ల కాని రాదు కాబట్టి, నీట్గా ఉంది కాబట్టి మార్కెట్లో కూడా ఒక ఇరవై రూపాయలు దానికన్నా ఎక్కువనే పోతుంది. ఇది ఎక్కువనే పోతుంది.
ఎక్కువనే పోతుంది, మంచిగా ఉంది.
మంచిగా
అదే మనకు వేరే వెరైటీలు కూడా మనకు మార్కెట్లో వస్తాయి. ఆ వెరైటీకి ఈ వెరైటీకి రేట్ ఏమైనా తేడా ఉందా?
రేటు ఇది జంపే పోతుంది, ఎక్కువనే పోతుంది.
ఎక్కువనే పోతుంది. ఎందుకు ఎక్కువ పోతుంది?
ఎందుకు ఎక్కువ పోతుందంటే అది గుల్ల కాని వస్తుంది, ఇది గుల్ల కాని రాదు కాబట్టి.
గుల్లగా అని రాదు. సేనింగ్ అయితే బాగుంది, మీకు నెంబర్ వన్ ఉంది.
బాగుంది, శని నెంబర్ వన్ ఉంది, మంచిగా ఉంది అంటున్నారు.
మార్కెట్లో చూసిన రైతులు కూడా ఏమంటున్నారు, మీరు ఈ నుంచి బాక్సులు తీసుకుపోతారు, తీసుకుపోను అవి బాక్సులు అట్లే ఉంటున్నాయా? రైతులు రాను ఎమ్మనే మార్కెట్ వాళ్ళు తీసుకువెళ్తున్నారా?
ఎమ్మనే తీసుకుపోతారు, ఎమ్మనే దాన్ని ఆగనీయరు. మా మాల్ మంచిగా ఉందని ఎమ్మనే పోయిన పోయిన కొనబోతున్నారు.
మాల్ మంచిగా ఉంది. అదే మీకు ఈ వెరైటీ అయితే బాగుంది.
బాగుంది.
ఇది మనకు కటింగ్ కానీ దగ్గర దగ్గరకు ఉందా బాగా?
కటింగ్ దగ్గర దగ్గరకే ఉంది, మంచిగా దగ్గర దగ్గరకే ఉంది.
మంచి మనకు దగ్గర దగ్గర కానీ ఇప్పుడు తెంచినారు కదా మీరు, తెంచండి ఇది రేపటికి మీకు ఇంకా వస్తాయన్నమాట.
తెంచిన వస్తాయి.
బాగుంది మీకైతే ఈ వెరైటీ బాగుంది.
బాగుంది, బాగుంది.
ప్రతి రైతు సోదరులు వేసుకోవచ్చా ఈ వెరైటీ?
వేసుకోవచ్చు, వేసుకోవచ్చు.
ఓకే, చూస్తున్నారు కదా రైతు సోదరులారా, మనకు Melyna Seeds లో Gowri two five two five అనే వెరైటీ మన చోళ రకం వేయడం జరిగింది. అయితే ఈ చోళకాయ ఎలా ఉందో మనము రైతు చెప్పాడు. మార్కెట్లో రేటు కానీ మరియు అన్ని విధాలుగా తెంపడం కానీ కాయ సీనింగ్ కానీ అన్ని విధాలుగా బాగుందని రైతు చెప్తున్నాడు. ఓకే, అందరికి నమస్కారం. అందరికీ నమస్కారం.